అబ్బా, ఎన్ని రోజులైందో కొర్రమీను చూసి. హలో మామ, అందరికీ నమస్తే, welcome back to my channel. మామ, చాలా రోజులు అవుతుంది చేపల వేటకైతే మేము వెళ్ళట్లేదు. ఎందుకంటే మా చుట్టుపక్కల ఉన్న పిల్ల కాలువలన్నీ చాలా ఫుల్ గా అయిపోయాయి మామ వాటర్ తోటి. చేపలు అయితే ఉన్నాయి కానీ అంత వాటర్ లో చేపలు అయితే కనిపించట్లేదు అనమాట. అదే ప్రాబ్లం. ఇక్కడికి వచ్చి చూస్తే ఒక చేప అయితే కనిపించింది మామ. ఇక్కడ చూడండి ఈ చేప ఎలా ఎగురుతుందో.
అప్పుడా చూడరా, అరే అదరా, అరే అరే, ఏంటి ఎగురుతుందా?
చూశారు కదా మామ ఆ చేప ఎలా ఎగురుతుందో. దానికోసం అయితే అన్న ఇక్కడ వలేస్తున్నాడు మామ. ఎన్ని చేపలు పట్టాం కానీ ఎప్పుడు ఈ చేప కోసం పడినంత కష్టం ఏ చేప కోసం పడలేదు మామ. ఈ చేప కోసం మూడు నాలుగు సార్లు అయితే వలేసాం కానీ ఒక్కసారి కూడా పడలేదు అనమాట. లాస్ట్ కి ఒక దగ్గరికి అయితే వెళ్ళింది మామ. అక్కడికి వెళ్ళగానే ఫ్రంట్ క్యామ్ తో వీడియో ఆన్ చేశాను మామ. ఈలోగా కొర్రమీన అనేది వల్లకి వచ్చేసింది అనమాట. ఇంకా మన వాళ్ళు దాన్ని ఒడ్డు మీద కూడా తీసుకొచ్చేసారు. చాలా రోజులు అవుతుంది మామ కొర్రమీన చూసి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఫిషింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.